నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని భోసి గ్రామానికి చెందిన ధోని శ్రీనివాస్ యాదవ్ అనే రైతు వ్యవసాయ పొలంలోని బోరుబావి నుంచి నీరు పాతాళ గంగగా ఉబికి వస్తోంది. శ్రీనివాస్ తన పొలంలోకి వెళ్ళగా పారుతున్న జలాలను చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. బోరు వద్దకు వెళ్లి చూడగా పాతాళ గంగ పైకి వచ్చింది. గత 3 రోజులుగా ఏకదాటిగా కురిసిన వర్షాలతో భూగర్భ జలాలు పెరిగినట్లు చెబుతున్నారు.
గత 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మరి ఇక్కడ పొలంలో బోరు పొంగడం జరుగుతుంది. అంటే ఉబికేస్తున్నాయి నీళ్లు. మరి దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఒక 2 నెలలు ఇలాగే ఉబికేస్తాయి. మరి ఏదైతే దీన్ని ఉబికి రావడంతో అందరూ కూడా ప్రతి సంవత్సరం చూసి ఆశ్చర్యానికి అయితే గురవుతారు. మరి దాదాపుగా మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇలా ఉబికి గత 2-3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు మరి ఇక్కడ పొలంలో బోరు పొంగడం జరుగుతుంది. అంటే ఉబికేస్తున్నాయి నీళ్లు. మరి దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఒక 2 నెలలు ఇలాగే ఉబికేస్తాయి. మరి ఏదైతే దీన్ని ఉబికి రావడంతో అందరూ కూడా ప్రతి సంవత్సరం చూసి ఆశ్చర్యానికి అయితే గురవుతారు. మరి దాదాపుగా మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇలా ఉబికి వస్తాయి.